రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలోని వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షులు రామానాయుడు పిలుపునిచ్చారు.
మార్చి 14వ తేదీ ఢిల్లీలో రామ్లీలా మైదానంలో జరిగే కిసాన్ మోర్చా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షుడు రామానాయుడు పిలుపునిచ్చారు. అదేవిధంగా రైతు సంఘాల పోరాటానికి ప్రజా సంఘాలు మద్దతు తెలుపుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను తిరుచానూరు బైపాస్లోని యోగి మల్లవరం బ్రిడ్జి దగ్గర ప్రజా సంఘాల నాయకులు ఆధ్వర్యంలో కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన 3 వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతు పోరాటం నిర్వహించడం జరిగిందని, ఆ పోరాటానికి దేశవ్యాప్తంగా కార్మిక, మధ్య, పేద తరగతి మద్దతు తెలపడంతో కేంద్ర ప్రభుత్వం తల వంచిందని చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, అలాగే రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేనకు బుద్ధి చెప్పాలని కోరారు.
540 రైతు సంఘాలు ఢిల్లీలో రామ్లీలా మైదానంలో జరిగే బహిరంగ సభకు మద్దతుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సంఘాల సమైక్య కార్మిక ఫెడరేషను, అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు కలిసి 14వ తారీఖు రైతాంగానికి మద్దతుగా సభలు, సమావేశాలు జరపాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల 14వ తారీఖున చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా వ్యాప్తంగా జరిగేటువంటి నిరసన సభలకు సంబంధించి పెద్ద ఎత్తున రైతాంగం, కార్మిక వర్గం, పేద ప్రజానీకం పాల్గొనాలి అని చెప్పనని యావత్తు జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు గతంలో 2021 డిసెంబర్ లో దాదాపు 2 సంవత్సరాల పాటు రైతాంగం సాగించిన పోరాటాలకు బేషరతుగా ప్రధాని నరేంద్ర మోడీ క్షమాపణలు చెబుతూ రాతపూర్వక హామీ ఇవ్వడం జరిగింది. వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తాను అని చెప్పినని ప్రకటించారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంటు సమావేశాల్లో కానీ, కేబినెట్ మీటింగుల్లో కానీ దానికి సంబంధించి ప్రస్తావన తీసుకురాల. నల్ల చట్టాలను దొడ్డిదారిన అమలు చేసేదానికోసం తీవ్ర ప్రయత్నాన్ని కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ వ్యవహరిస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా రైతాంగం మరో పోరాటానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా 14వ తారీఖు ఢిల్లీ రామ్లీలా మైదానంలో జరిగేటువంటి సభలో పెద్ద ఎత్తున వేలాది మంది రైతాంగం పాల్గొంటున్నారు. వారికి దేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, పేద ప్రజానీకం, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా మద్దతుగా దేశవ్యాప్తంగా ఆ యొక్క పోరాటానికి మద్దతు తెలియజేస్తున్నారు. అందులో భాగంగా తిరుపతిలో ఉన్నటువంటి, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి యావత్తు ప్రజానీకం పాల్గొనాలి అని ప్రజా సంఘాల ఐక్య వేదిక తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కార్మిక, కర్షక వివిధ సంఘాల నాయకత్వం జరుగుతున్న ప్రజా ఆందోళనకు మద్దతుగా ఈ నెల 14వ తారీఖున ఢిల్లీ నగరంలో రామ్లీలా మైదానంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశంలో రైతాంగం ఎదుర్కొన్న సమస్యల పైన పెద్ద ఉద్యమం చేస్తామంటే నరేంద్ర మోడీ నాయకత్వంలో రైతులపైన, కార్మికులపైన రబ్బర్ బుల్లెట్లు, వేడి నీళ్లు, లాఠీ చార్జీ, కాల్పులు జరగడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ట్రాక్టర్లతో పెద్ద ర్యాలీ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు రాజకీయ పార్టీల విధానాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, నరేంద్ర మోడీని, జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ ఓడించాలని, రైతుల పక్షాన ఉద్యమం కొనసాగించాలని ఈ నెల 14వ తారీఖున అన్ని మండల కేంద్ర కార్యాలయం ముందు రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ ఆందోళనలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, నరేంద్ర మోడీ ఆర్థిక విధానాన్ని తిప్పికొట్టాలని, రేపు జరగబోయే పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి పక్షాలను ఓడించమని చెప్పి రైతులకు, కార్మికులకు, ప్రజలకు పిలిపిస్తా ఉన్నాం.